ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. ముందుగా చిన్ని ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కనికరము గల దేవ, కృపగల దేవా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి మేమందరము ఆశ కలిగి ఉంటుంటుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనము. సామెతల గ్రంథము ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనము. నా ఉపదేశము అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. ఈ మాటను మనము గమనించినట్లయితే, మనము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు సురక్షితముగా మనము జీవించాలి అంటే, సురక్షితముగా మనము ఉండాలి అంటే ఒక దేవుని యొక్క ఉపదేశాన్ని మనము అంగీకరించే వారముగా ఉండాలి. మనము దేవుని యొక్క ఉపదేశాన్ని అంగీకరించినప్పుడు ఎలాంటి మార్గముల గుండా మనము ప్రయాణము చేసినా దేవుడు మనల్ని సురక్షితంగా తప్పిస్తాడు, సురక్షితంగా ఉంచుతాడు. మనము ఈ లోకములో శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు అనేక మార్గాల గుండా ప్రయాణం చేస్తూ ఉంటాము. కొన్ని కొన్ని మార్గాలు మనకి, కొన్ని పరిస్థితులు, కొన్ని మార్గాలు మనకి భయాన్ని పుట్టిస్తూ ఉంటాయి, ఆందోళన కలిగిస్తూ ఉంటాయి. ఏంటి ఈ మార్గం ఇలా ఉంది అని ఒక చింత మనలో ఉంటుంది. కాబట్టి ఆ మార్గంలో మనం ప్రయాణిస్తూ ఉన్నప్పుడు, ఆ పరిస్థితుల గుండా మనం వెళ్తూ ఉన్నప్పుడు మనం సురక్షితముగా ఉండాలి అంటే ఆయన మాటలను మనము అంగీకరించే వారిగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము అనేక మంది ఉపదేశాలు వింటూ ఉంటాం. అవి మన జీవితాన్ని ఏమాత్రము కూడా ప్రభావితము చేయవు. కానీ దేవుని యొక్క ఉపదేశాన్ని మనము అంగీకరించినప్పుడు, దేవుని యొక్క మాటను మనము అంగీకరించినప్పుడు అది మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. అంత మాత్రమే కాదు, మన పరిస్థితుల మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అందుకే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. ఆయన మాటలు అనగా ఆయన ఉపదేశాన్ని, ఆయన మాటలని, ఆయన వాక్యాన్ని మనము అంగీకరించినప్పుడు మనము సురక్షితముగా ఉంటాము. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఎలాంటి పరిస్థితుల్లో నడుస్తూ ఉన్నావు? ఈ మాటలు వింటున్న నీవు ఎలాంటి పరిస్థితుల మధ్య జీవిస్తూ ఉన్నాం? ఒకసారి పరిశీలన చేసుకుందాం. అయ్యో, నాకు భద్రత లేదు, నేను సురక్షితంగా లేను అని మనం అనుకున్నట్లయితే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, ఆయన ఉపదేశాన్ని ఎవరైతే అంగీకరిస్తారో, ఆ వాక్యమును ఎవరైతే నమ్ముతారో వారు ఎలా ఉంటారంటే సురక్షితముగా ఉంటారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని మాటను బట్టి మోషే ఎర్ర సముద్రంలోంచి ఇశ్రాయేల్ని ఎలా నడిపించాడు అంటే సురక్షితముగా నడిపించాడు. ఎక్కడ నీరు అక్కడ ఆగిపోయింది. ఆ యొక్క సముద్రం అంతా కూడా ఆరిన నేలగా అయిపోయింది. దానికి కారణం ఏంటి అంటే మోషే దేవుని ఉపదేశమును అంగీకరించాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మనం శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు మనము ప్రయాణిస్తున్నటువంటి మార్గాలు ఏ విధంగా ఉన్నాయి? అభద్రతతో మనం జీవిస్తూ ఉన్నవేమో. ఆ అభద్రత పరిస్థితిని బట్టి మనము కృంగిపోకుండా ఆయన మాటను మనము అంగీకరించినట్లయితే, ఆయన ఉపదేశాన్ని మనము అంగీకరించినట్లయితే, ఆయన మాట యందు మనము విశ్వాసం ఉంచినట్లయితే, మనము ఎలాంటి పరిస్థితుల్లో ప్రయాణం చేస్తున్నా మనం ఎలా ఉంటామంటే సురక్షితముగా ఉంటాం. ఆ సముద్రంలో నడిచి వెళ్తూ ఉన్నప్పుడు ఇశ్రాయేలు అందరూ కూడా చాలా సురక్షితముగా, చాలా భద్రముగా, ఎటువంటి ఆపద లేకుండా, ఎటువంటి వ్యతిరేక పరిస్థితి లేకుండా అందరూ కూడా ఆ యొక్క గమ్యస్థానానికి చేరినట్లుగా, ఆ ఒడ్డుకు చేరినట్లుగా మనము చూస్తాము. ఎంత గొప్ప దేవుడు! మనము ఆయన ఉపదేశాన్ని అంగీకరిస్తే ఎలాంటి భయంకరమైన పరిస్థితులు కూడా మన సురక్షితంగా తీసుకెలిగినటువంటి దేవుడు. అయితే ఈ వాక్యం వింటున్నటువంటి మనము, ఈ మాటలు వింటున్నటువంటి మనము చేయవలసినటువంటి ఒక పని ఏంటి అంటే ఆయన ఉపదేశాన్ని అంగీకరించి వారిగా ఉండాలి. ఆయన ఉపదేశాన్ని, ఆయన మాటను మనము అంగీకరించి లోబడినట్లయితే దేవుడు మన జీవితంలో కూడా గొప్ప కార్యములు చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. ఈ సమయంలో సురక్షితం గురించి మాతో మాట్లాడ. అవును తండ్రి, లోకములో మేము జీవిస్తూ ఉన్నప్పుడు తండ్రి భద్రత కోసము అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. కానీ నీ ఉపదేశమును అంగీకరించటం వల్ల తండ్రి మేము సురక్షితంగా ఉంటామని మాతో మాట్లాడ. అవును తండ్రి, ఎవరైతే ఈ మాటలు విన్నటువంటి బిడ్డలు అభద్రతా భావంతో జీవిస్తూ ఉన్నారో వారందరినీ ప్రభువ నీ కృపలో జ్ఞాపకము చేసుకుని ఈ మాట ద్వారా వారిని బలపరిచి స్థిరపరిచి దేవా తండ్రి పరిశుద్ధ సురక్షితంగా ఉండేటువంటి కృపను వారికి అనుగ్రహించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.